అమ్మా ఇప్పుడే అడగవే నాన్నని అని చిన్న రహస్యంగా తొందర చేశాడు. ఏమిట్రా? అదే మేం మహాబలిపురం వెళ్ళే సంగతి. నోట్లో నుంచి మాట వస్తే ఊపిరి ఆడనీయవుండు. రవి అప్పటికే పాపని ఎత్తుకొని లోపలకు వచ్చేస్తాడు. అతని చేతిలో స్వీట్స్ ప్యాకెట్ ఉంది. పాప అది తనే తెరిచింది. ఆ నా స్వీట్ నాకు ఇవ్వకుండా తింటున్నావు అన్నాడు. పాప అతని బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టి స్వీట్ తింది. చేతిలోది అయిపోగానే ఈసారి అతను అడగకుండానే తనే ముందు ముద్దు పెట్టి మళ్ళీ స్వీట్ తీసుకుంది. బాబు అలాగే చిన్న వచ్చారు. మూర్తి బట్టలు మార్చుకోవడానికి లోపలికి వెళ్ళాడు. విమల కూడా లోపలికి వెళ్ళిపోయింది. మంచినీళ్లు కావాలి అన్నాడు రవి కుర్చీలో కూర్చుంటూ. సుజాత లోపలికి వెళ్ళి తెచ్చి అందించింది. రవి సుజాతకి స్వీట్ అందించాడు. సుజాత తీసుకుంది. రవి మంచినీళ్లే తాగి గ్లాసు అందిస్తూ సుజాత వైపు చూస్తా ఉంటాడు. నల్లంచిగల తెల్లటి సాదా చీర కట్టుకుంది. జడ కూడా మధ్యాహ్నం ఎప్పుడో వేసుకున్నట్టుగా జుట్టు చెదిరి చంపల దగ్గర పడుతుంది. ఆ క్షణంలో ఎలాంటి అలంకరణలు లేకపోయినా సుజాత ముఖం అతనికి అప్పుడే కొత్తగా చూస్తున్నట్టుగా అత్యంత ఆకర్షణీయంగా మరీ మరీ చూడాలని అనిపిస్తున్నట్టుగా ఉంటుంది. రవి చూపులు సుజాతకి కొత్తగా అనిపించాయి. అతను గ్లాస్ ఇస్తున్నాడు కానీ వదడమే లేదు. బాబాయ్, నన్నేమో ముద్దడిగావు, పిన్నికేమో స్వీట్ ఊరికే ఇచ్చేశావే అంది పాప రవి పక్కన టేబుల్ మీద పెట్టి ఉంచిన స్వీట్లలో నుంచి ఇంకొకటి తీసుకుంటూ. సుజాత ఎడంచేత్తో పాప నెత్తి మీద గట్టిగా ముట్టింది. రవి గ్లాస్ వదిలేశాడు. సుజాత అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ రాత్రి పడుకోబోతుండగా మూర్తిని విమల ఇలా అడుగుతుంది. రవితో నేను చెప్పిన విషయం ఏమైనా అన్నారా అన్నది. ఏం అడగకపోవడమే మంచిదేలేండి. అదేమిటోయ్ అలా అంటున్నావే? విమల నిట్టూర్చింది. మనం అనుకున్నవన్నీ కావండి. ఏమైంది అసలు? సుజాతని నువ్వు అడిగావా ఇంతకీ? ఏమన్నది? హైదరాబాద్లోనే ఉన్న ఇంకో అబ్బాయితో పెళ్లి స్థిరం కాబోతుందట. మీరు రవి దగ్గర ఆ మాట ఎత్తకపోవడమే చాలా మేలయింది. ఏమిటో ఎవరికి ఎవరు రాసిపెట్టి ఉన్నారో. సుజాత ఊరు వెళ్ళిపోతాను అంటుంది. అప్పుడేనా? పంపమని బాబాయి ఉత్తరం రాశాడు. అది కాకుండా దాని కాలేజీ పోవడం లేదు పాపం. అవసరానికి వచ్చింది. అది రాకపోయినట్టయితే ఇంకా మనకి వింత ఇబ్బంది అయ్యేదేమో. సరేలే, అలా వెళ్ళి జూ చూసేసి రండి. ఏం జూలేండి, వాళ్ళ ఊళ్ళో లేదా ఏంటి? పిల్లలు గొడవ చేస్తున్నారు. రేపు సెలవే, వీలైతే మహాబలిపురం వెళ్ళి వద్దాం. రవి కారులో తీసుకువెళ్తాడేమో అడగండి, లేకపోతే బస్సులో వెళ్దాం పడుకుంటూ అంది. బాబాయ్ లే, నీళ్ళల్లో తిరుగుతాన్రా. విమల మూర్తి దగ్గర కూర్చొని మాట్లాడుతున్న రవిని బాబు చిన్న వచ్చి చేతులు పట్టి లాగుతూ పిలిచాడు. అబ్బబ్బా, మధ్యాహ్నం వచ్చినప్పటి నుంచి తిరుగుతున్నాం కదా, మీకు విసుగు పుట్టడం లేదరా? కాసేపు కూర్చోకూడదు? విమల కసిరింది. ఉదయం భోజనాలు అవగానే క్యారియర్లతో టిఫిన్ తీసుకుని రవి కారులో మహాబలిపురం వచ్చారు. సాయంత్రం అయ్యేసరికి అన్నీ చూడడం పూర్తయిపోయాయి. మూర్తి త్వరగా ఇంటికి వెళ్ళిపోదామని అంటే విమల ఆ రోజు పౌర్ణమి అన్న సంగతి గుర్తు చేసి సముద్రం మీద చంద్రోదయం చూడాలని అనడంతో అందరూ ఇసుకలో కూర్చున్నారు. అప్పటికే మెల్లగా సంధ్యా చీకట్లు ఆవరించుకుంటున్నాయి. మూర్తి, రవి ఆఫీసు విషయాల గురించి కబుర్లలో పడ్డారు. సుజాత పరధ్యాసగా ఆలోచిస్తూ మోకాలి మీద గడ్డం ఆనించుకొని కూర్చొని ఇసుకలో గీతలు గీస్తుంది. పక్కపక్కనే ఈడుజోడుగా కూర్చొని ఉన్న రవిని, సుజాతని చూస్తుంటే విమల మనసు ఆశాభంగంతో రెపరెపలాడిపోతుంది. ఇంకొకసారి సుజాతని ఈ విషయంలో బాగా ఆలోచించమని అడుగుదామా అన్న ఆశ మెదలసాగింది. ఇంతలో పిల్లలు వచ్చి రవి మీద పడడంతో విమల ఆలోచనలకి, రవి మూర్తి సంభాషణకి అంతరాయం కలిగింది. మీ పిన్నిని నీళ్ళలోకి తీసుకెళ్ళండ్రా చిన్న, పిన్ని నీళ్ళలోకి రాదు భయం అన్నాడు చిన్న. ఏం కాదులే వెళ్ళవే సుజా అంది విమల. నా చీర తడిసిపోతుందక్క బాబు సుజాత సాగు చెప్పింది. అసలు సంగతి నీకు భయం అని చెప్పరాదు, అయినా ఇదేమిటోయ్ విము, నీ చెల్లెలు ఇంత పిరిగిదని నువ్వు ఎప్పుడు చెప్పలేదే నాకు, మూర్తి ఏడిపిస్తున్నట్టుగా అన్నాడు. నేనేం పిరిగిదాన్నేం కాదు రోషంగా చూసింది సుజాత. నువ్వు పిరిగిదానివేలే, పిన్ని పిరికిది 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 అని పిల్లలు ముగ్గురు చప్పట్లు కొడుతూ ఉడికిస్తున్నట్లుగా అంటారు. విమల, రవి నువ్వు ముఖాలలో సుజాత వైపు పిల్లల వైపు చూస్తున్నారు. నాకేం భయం లేదు, పదండి వెళ్దాం. సుజాత లేచిందిక. ఆహా లేచింది మహిళాలోకం, మూర్తి రాగం తీస్తా ఉంటాడు. సుజాత వస్తానని లేవడంతో పిల్లలకి చెప్పలేనంత ఉత్సాహం వచ్చేసింది. బాబు చిన్న ఒక చెయ్యి, పాప మరో చెయ్యి పట్టుకొని లాగుతూ పరిగెత్తిస్తున్నట్టుగా నేలవైపు లాక్కెళ్లారు. నువ్వు కూడా వెళ్ళరా రవి, ఒట్టి దుడుకు పిల్లలు, జాగ్రత్త, లోతుకు వెళ్తారేమో చూడు, మూర్తి హెచ్చరిస్తున్నాడు. రవి లేచి వెళ్ళాడు. అతను కాస్త దూరం వెళ్ళగానే మూర్తి భార్యతో, నువ్వు నన్ను క్షమించాలోయ్ అన్నాడు. ఎందుకండి? రాత్రి నీతో ఒక చిన్న అబద్ధం చెప్పాను. ఏంటది? సుజాత గురించి నువ్వు అనుకుంటున్న విషయం నువ్వు చెప్పే వరకు ఆగకుండా నిన్ననే రవికి చెప్పేశాను. ఏమన్నాడు? ఏమంటాడు? నీ మాట కాదనగలడా? సుజాత అభిప్రాయం కనుక్కోమన్నాడు. వాడికి నీ చెల్లెలు నచ్చినట్టే ఉంది. విమలకి ఈ మాట ఏమంత ఆనందం కలిగించలేదు. బాబాయికి ఉత్తరం రాస్తానుగా, సమాధానం రానియ్యండి అంది నిరుత్సాహంగా. నీ మొహం, ఎన్నిక చేయాల్సిన వ్యక్తిని ఎదురుగా పెట్టుకొని ఎవరో అభిప్రాయం చెప్పాలంటావేంటి? సుజాత చిన్నపిల్ల, మంచి చెడులు దానికేం తెలుస్తాయండి? సుజాత చదువుకుంటున్న పిల్ల, ఆ మాత్రం ఇష్ట ఇష్టాలు నిర్ణయించుకునే తెలివితేటలు లేవంటావా? విమల మాట్లాడలేదు. తను ముందుగా సుజాత మనసు తెలుసుకోకుండా ఈ ప్రసక్తి భర్త ముందు తీసుకురావడం తొందరపడినట్టయిందని భావించింది. ఇంకొంచెం లోపలికి వెళ్దాం రాపిన్ని, పిల్లలు చేపట్టి నీళ్ళలోకి లాగుతూ అన్నారు. మూర్తి మాటలతో రోషం వచ్చి పట్టుదలగా వచ్చిందే కాని సుజాతకి సముద్రం అంటే భయమే. అపారంగా ఉన్న ఆ జలరాశి ముందు నిలబడితే ఈ సృష్టిలో మానవ జన్మ శారీరకంగా ఎంత బలహీనమైందో కళ్ళకి కట్టినట్టుగా తెలియచెబుతున్నట్టుగా ఉంటుంది. అలలు ముమ్మరంగా ఒడ్డుని చేరుకోవాలని ఉవ్విళ్ళూరుతున్నట్లుగా అల్లరి పిల్లల్లా కేరింతలు కొడుతూ పరుగులు పెడుతూ ఒకదాని వెంట ఒకటి తరుముకుంటూ వస్తున్నాయి. సుజాత రెప్ప వాల్చనట్టుగా తదేకంగా ఆ నీళ్ల కదలికని గమనిస్తున్నట్టుగా చూస్తుంది.
పిల్లలు సుజాతని ఇంకా లోపలికి వెళ్దామని లాగుతుంటే ఇక చాలు, తడిసిపోతారు, వద్దు రండి అంటూ వెనక నుంచి వచ్చి వాళ్ళ పక్కగా నిలబడుతున్న రవి హెచ్చరించాడు. అతని కంఠం వినగానే సుజాత తిరిగి చూసింది. అంతక్రితం అరగంట నుంచి మద జ్ఞాపకాలతో ఉక్కిరిబిక్కిరవుతూ అతను ఈ సమయంలో ఇక్కడ ఉంటే ఎంత బావుండును అనుకుంటున్న సుజాతకి తన పక్కగా వచ్చి నిలబడిన రవి ఒక్క క్షణం ముమ్మూర్తుల మదన్లాగానే కనిపించాడు. అవిగో ఎన్ని ఆల్చిప్పలో, పాప చిన్న త్వరగా రండి ఏరుకుందాం. బాబు హఠాత్తుగా సుజాత చెయ్యి వదిలేసి దూరంగా కెరటం తీసేసిన చోటున చూస్తూ వాటివైపు పరిగెత్తుతాడు. అతని వెనకే చిన్న పాప కూడా పరుగు తీస్తుంది. ఒంటరిగా మిగిలిపోయిన సుజాత రవి సముద్రం వైపు చూస్తూ మౌనంగా నిలబడిపోయాడు. సుదూరంగా ఉవ్వెత్తున లేచిన కెరటం తెల్లటి నురుగు మేలి ముసుగులాగా ధరించి ప్రియుడి కోసం పరుగు పెడుతున్న ప్రియురాలిలాగా వేగంగా వచ్చి ఒడ్డుకు చేరుకోబోతుంటే వారి కలయిక ఇష్టం లేనట్టుగా చెయ్యి పట్టి వెనక్కి లాగినట్టుగా సముద్రం అంతలోనే వెనక్కి లాగి తనలో ఇముడ్చుకుంటుంది. ఆ పెనుగులాటలో కెరటం మేలి ముసుగు జారి క్రింద పడినట్టుగా తెల్లటి నురుగు తడి ఇసుక మీద పడి మెరుస్తూ వేగంగా ఇంకిపోతుంది. అబ్బా, ఈ శబ్దం, ఈ కెరటాల వేగం చూస్తుంటే నిజంగానే భయం వేస్తుంది సుజాత తనలో తాను అనుకుంటున్నట్టుగా మెల్లిగా అంది. ఈత రాని వాడికి సముద్రం అంటేను, విచక్షణ తెలియని వాడికి జీవితం అంటేను మహాభయం అని ఎవరన్నారు? ఒక మహాకవి, పేరు సరిగా గుర్తులేదు. నన్నడిగితే సముద్రానికి జీవితానికి చాలా దగ్గర పోలికలున్నాయి. ఏంటవి? ఈ ఘోష ఉందే, ఇది మన గుండెల్లోనూ ఉంటుంది. ఈ కెరటాల్లాంటి ఆలోచనలు ప్రతి మనిషికి ఉంటాయి. సుఖదుఖాలు అనే ఈ ఆటుపోట్లు రవి చదువుతున్నాడు. అతని మాటలు సుజాత వింటూ అలాగే చూస్తుంది. ఇంతలో ఉవ్వెత్తున లేచిన కెరటం పొంగులా దగ్గరికి వస్తుంది. సుజాత దాన్ని చూసి వెనక్కి అడుగులు వేసే లోపలే వేగంగా అది దగ్గరికి రావడం, కాళ్ళ క్రింద ఇసుక జారి భూమిలో తొలిచినట్టు అవటం జరిగిపోయింది. దగ్గరగా వచ్చిన అలా సుజాతని తనతో లోపలకు రమ్మన్నట్లుగా ఒక్కలాగులాగింది. సుజాత కెవ్వుమంది. రవి చప్పున చేయిజాచి సుజాత జబ్బ పట్టుకొని చటుక్కున తన వైపు లాక్కున్నాడు. ఆ క్షణంలో తను ఏమైపోతుందో తెలియని భయంతో సుజాత అతని భుజాన్ని గట్టిగా పట్టుకొని అతనికి దగ్గరగా హత్తుకుపోయింది. ఉవ్వెత్తున లేచిన సుజాత కాళ్ళ దగ్గర విరిగిపడిన కెరటం సుజాత భయం చూసి కిలకిలమని నవ్వుతున్నట్టుగా వెనుక్కు వెళ్ళిపోయింది. మీరు మెరుపులా నన్ను పట్టుకోపోతే ఈ పాటికి అక్కడికి వెళ్ళిపోయి ఉండేదాన్ని భయంగా చూస్తూ అంది. అంత ప్రమాదం మీకు రానిచ్చేవాణ్ణి కాదులేండి, నాకు ఈత వచ్చు తగ్గుస్వరంతో అన్నాడతను. అందుకే ఈ సముద్రం అంటే నాకు భయం. ఇప్పుడు ఇక్కడ మీరు లేకుండా పిల్లలే ఉంటే నా పని ఏమయ్యేది? క్షణంలో తప్పిన ప్రమాదం ఊహిస్తూ శరీరం గగురుపాటు చెందుతుండగా అంది. ప్రతి మనిషి జీవితంలో ఎప్పుడో ఒకసారి వాళ్ళ వాళ్ళ భయాన్ని ఒంటరిగా ఎదుర్కోవాలి, తప్పదు. సుజాత అతని వైపే చూస్తుంది. అదృష్టవశాత్తు అప్పటికే చీకట్లు ముసురుకుంటున్న ఆ క్షణంలో దూరంగా కూర్చొని ఉన్న మూర్తి, విమల కనిపించడం లేదు. రవి వేసుకున్న తెల్లటి బట్టలు మినహా అతని రూపురేఖలు కూడా స్పష్టంగా తెలియడం లేదు. సుజాత మెల్లగా అతని చేతుల నుంచి విడిపించుకోబోయింది. కానీ రవి చేతులు వదలలేదు. అదిగో చంద్రోదయం అవుతుంది చూపించాడు. సుజాత అటు తిరిగింది. దూరంగా నీళ్ల మధ్య నుంచి పెద్ద కాంతిపుంజంలా మెల్లగా పైపైకి వస్తుంది చందమామ. అంతకుముందు చిక్కగా వచ్చి ఆవరించుకున్న చీకట్ల ముసుగులో నల్లగా అయిన నీళ్లు మెల్లమెల్లగా చంద్రకిరణాలు పడుతున్న కొద్దీ వెలుగును చూసి నాట్యం చేస్తున్నట్టుగా తలతలలాడసాగాయి. చంద్రుడు పైపైకి వస్తున్న కొద్దీ సముద్రం మీద ఆ వెలుతురంతా వెన్నెల బాటగా మారుతుంది. అతి సుందరంగా చూడముచ్చటగా ఉన్న ఆ దృశ్యం చూసి ముగ్ధురాలైన సుజాత ఊపిరి పీల్చడం మర్చిపోయినట్టుగా చూస్తూ, ఎంతో బాగుంది కదూ అంది. అవును, ఇదివరకు నేను చాలాసార్లు చూశాను, కానీ ఇంత బాగా ఎప్పుడూ అనిపించలేదు అన్నాడు రవి. అతని చేతులు మెల్లగా సుజాతను వదిలేస్తున్నాయి. దూరంగా పిల్లలు పిలుస్తున్న ధ్వని వినిపిస్తుంది. ఇక వెళ్దామా అని అడిగింది. అతను తల ఊపాడు. అదిగో కిరటం వస్తుంది మళ్ళీ అతని దగ్గరగా జరిగింది. ఈరోజు మీ భయం పోవాలి. భూమి మీద కాళ్ళు బలంగా ఆనించి కదలకుండా గట్టిగా నిలబడండి, అది మిమ్మల్ని ఏమి చేయదు అని ప్రోత్సహిస్తున్నట్టుగా ధైర్యం చెప్పాడు. సుజాత అతని మాటల మీద నమ్మకం లేనట్టుగా చేయి చాపింది. దాన్ని అతను అందుకున్నట్టే అందుకుని కెరటం దగ్గరకు రాగానే వదిలేశాడు. సుజాత భయపడిన నీళ్లతోపుకి కదలకుండా సంభాళించుకొని నిలబడసాగింది. చూశారా, జాగ్రత్తగా నిలబడ్డారు. ఇప్పుడు భయం పోయిందా మీకు? నవ్వుతూ అడిగాడు. సుజాత తల అడ్డంగా తిప్పింది. భయం వేస్తూనే ఉంది లోపల, కానీ మీరు పక్కన ఉన్నారు కదా, అందుకే ధైర్యంగా ఉన్నాను. పైగా ఈత కూడా వచ్చని చెప్పారు కదా, ఆ నమ్మకంతోనే ధైర్యంగా నిలబడగలిగాను అంతే అంది సుజాత. ఆ మాటలు అన్న తీరు చూసి అతను ఫక్కున నవ్వాడు. సుజాత అతను ఇసుకలో నడుస్తూ విమలామూర్తి కూర్చున్న చోటికి వస్తుండగా అతను హఠాత్తుగా అడిగాడు, మీ ప్రయాణం నిశ్చయం అయిందా? ఆ, ఎప్పుడు? ఎల్లుండి. అయితే రేపు మా ఇంటికి భోజనానికి రండి, విమలతో చెప్తాను. రేపా? సందేహంగా చూసింది. అవును. ఏం, ఏమైనా పనుందా? షాపింగ్కి వెళ్ళాలి. రేపు సాయంత్రం వరకు తిరగండి. సగం మద్రాస్ మొత్తం షాపింగ్ చేసే టైం మీకుంటుంది. పగలు నాకు మాత్రం తీరుబడి ఎక్కడుంటుంది? సాయంత్రం ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్తానులే. సుజాత క్షణం ఆలోచించింది. నేను రాను మీ ఇంటికి. తల దృఢంగా తిప్పింది. ఎందుకని? ఏమిటి నా అపరాధం? బ్యాచిలర్గా ఉండడమేనా? మీ పెళ్ళి అయిన తర్వాతనే మీ ఇంట్లో భోజనం. భయపడకండి, నేను మళ్ళీ వస్తానులేండి. మీ పిలుపుకి బాకీ అట్టి పెట్టుకొని వడ్డీతో సహా వసూలు చేస్తాను. ప్యాంటు జేబుల్లో చేతులు పెట్టుకుని సుజాతతో పాటు నిదానంగా నడుస్తున్న అతను తల తిప్పి సుజాత వైపు చూశాడు. సుజాత కూడా చూసింది. వెన్నెల మిరుమిట్లు కొలుపుతున్నట్టుగా తలతలలాడుతున్న ఆ కళ్ళలో చిందులాడుతున్న చిలిపితనం అతనికి వేరే అర్థం స్ఫురించేలా భాష్యం చెప్పింది. అక్కడికి దగ్గరలో విమలామూర్తి ఇటు చూస్తూ కనిపిస్తున్నారు. కానీ లేకపోతే ఆ క్షణంలో అతను నిస్సంకోచంగా సుజాతని దగ్గరకు తీసుకునేవాడే. నిన్న మూర్తి విమల మనసులో ఉన్న ఉద్దేశం చెప్పినప్పటి నుంచి అతనికి సుజాత తన కాబోయే భార్యగానే అత్యంత ప్రియమైన వ్యక్తిగా అతి సన్నిహితంగా అనిపించసాగింది. సెంట్రల్ స్టేషన్లో సుజాత ఎక్కిన హైదరాబాద్ ఎక్స్ప్రెస్ కదలడానికి సిద్ధంగా ఉంది. బాబాయిని మంగని అడిగానని చెప్పవే సుజా, విమల ఆఖరిసారిగా చెబుతున్నట్టుగా అంది. అబ్బబ్బా, ఈ మాట ప్రొద్దుట్నుంచి కనీసం 10 సార్లైనా విని ఉంటాను అన్నాడు మూర్తి. వెళ్ళగానే క్షేమంగా చేరినట్టు ఉత్తరం రాయి. భర్త మాటలు పట్టించుకోకుండా అంది విమల. ఇది ఎన్నోసారి నాన్న? బాబు నవ్వాడు. కనీసం 111వసారి అయి ఉంటుందిరా. మీకు అలాగే ఉంటుందిలేండి, ఆడపిల్ల ఒంటరిగా అంత దూరం వెళ్తుంది. విమల తన భయాన్ని సమర్థించుకుంది. తెలియని అపరిచితమైన చోటేం కాదు కదోయ్, పుట్టి పెరిగిన ఊరేనాయే. నీలాంటి వాళ్లే ఆడపిల్లల్ని పిరికిపందలుగా తయారు చేస్తారు. అందుకే మన పిల్లలు ఎంత చదువుకున్నా నలుగురిలోకి వెళ్ళాలన్నా కొత్త చోటులో తిరగాలన్నా బెదురు గొడ్డుల్లా ఉంటారు. పిల్లలకి ఎప్పుడు జాగ్రత్త నేర్పాలే గాని పిరికితనం నూరిపోయకూడదు. అయ్యో, ఇది మరీ బాగుంది, నా జాగ్రత్తలే మీరు భయం అంటున్నారా? అడుగు, మీ ఫ్రెండ్ వస్తున్నాడు. బావా, నేను మాట్లాడనని చెప్పేయి. దూరం నుంచి వస్తున్న రవిని చూస్తూ అంది సుజాత. వాడు అంత అర్జెంట్ పనిలో ఉండి కూడా నిన్ను పంపడానికి వస్తుంటే మాట్లాడనంటావేంటే? చాలా పెద్ద మనిషిలే, నిన్న భోజనానికి రమ్మనమని చెప్పి ఆ మాటే మర్చిపోయాడు సుజాత వెనుకగా అంది. మర్చిపోవడమా? ఎంత అన్యాయమైన ఆరోపణే. వాడికి ఆఫీసులో అలా సడన్గా ఊపిరాడని పని వస్తుందని ఎవరనుకున్నారు? ఇంటికి ఫోన్ చేసి విమలకి చెప్పాడు కదా. అప్పటికే రవి అక్కడికి వచ్చేశాడు. నేను వచ్చేసరికి ట్రైన్ వెళ్ళిపోతుందని అనుకున్నాను. Thank God, wish you a very happy journey అంటూ చేతిలో కాగితం పొట్లం సుజాత చేతిలో పెట్టాడు.